The great Chinese preacher Watchman Nee, Watchman Nee ఆయన చెబుతాడు నార్మల్ క్రిస్టియన్ లైఫ్ అనే గ్రంథంలో. అవకాశం ఉంటే ఇంగ్లీషు ఆల్ఫాబెటిక్స్ అయినా మీకు నాలెడ్జ్ ఆలైనా ఏబిసిడీలు అని తెలిసి ఉంటే మీరు కొంచెం కష్టపడైనా ఆ బుక్ చదవండి. ఆలనే మాట ఈ మధ్య చాలాసార్లు చెప్తున్నాను నేను, ఎందుకంటే ఆ మాత్రం కొద్ది స్వల్ప జ్ఞానం ఉన్నోళ్ళను కూడా దేవుడు వెలిగించి వాళ్ళకు చదివే జ్ఞానం ఇచ్చాడు, చదివే జ్ఞానం ఇచ్చాడు. నా చిన్నతనములో రత్నం బ్రదర్ అని ఒక ఆయన, వెంకటరత్నం గారు అని ఉండేవాడు. ఆయనే మాకు వరంగల్ ఐపీసీ చర్చ్లో అసోసియేట్ పాస్టర్. ఇప్పుడు నాకు ఎట్లా క్రిస్టఫర్ ఉన్నాడో పాస్టర్ టీకే థామస్ గారికి అసోసియేట్ పాస్టర్ వెంకటరత్నం గారు. ఆయన గొర్రెలు కాసుకుంటూ అడవిలో తిరుగుతూ ఉంటే, నా కుమారుడా వీరత్నం, నువ్వు బయలుదేరి నా సేవ చెయ్యి అని స్వరం వినబడుతూ ఉంది పలుమార్లు పలుమార్లు. ఎవరో పిలిచారు, ఎవరో పిలిచారు. చిన్నపిల్లోడు అప్పుడు, ఎనిమిది తొమ్మిది ఏళ్ళు కూడా లేవు. ఎవరో పిలుస్తున్నారు నన్నని అనుకొని తన తోటి పిల్లలు దాగుడు మూతలు ఆడతారు కదా ఊరికనే సతాయించడానికి, పిలిచేసి పోయి దాక్కుంటున్నారేమో అనుకున్నాడు ఆయన. ఆయనకేం తెలియదు అమాయకుడు. ఎవర్రా నన్ను పిలిచేసి దాక్కుంటారు ఏమిటని అడివంతా వెతికితే ఎవరు లేరు. అలా కొన్ని దినాలు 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 గడిచాక ఊళ్ళో పెద్దలందరిని అడిగాడు, ఇట్లా వినబడుతూ ఉంది నాకు, నా కుమారుడా వీరత్నమా అని, వెంకటరత్నం అనమాట. అనంటే అర్థం కాల, పెద్దలు కూడా ఏం చెప్పలేదు. ఒక్క ముసలమ్మ చెప్పిందట, అరే బాబు, అలా పేరు పెట్టి పిలిచే దేవుడు యేసయ్య ఒక్కడేరా. ఒకవేళ యేసయ్య పిలుస్తున్నాడేమో, చర్చిలోకి వెళ్ళి పాస్టర్ గారిని అడుగు, ఆయన చెబుతాడు ఏం చేయాలో చెబుతాడనంటే అక్కడికి వెళ్ళాడు. ఆయనకు తెలిసిపోయింది దేవుడు ఈ పిల్లవాడిని సేవకు పిలుచుకుంటున్నాడని. అయితే మంచిది, కుమారుడా, దేవుడే యేసయ్య నీతో మాట్లాడాడు, ఇంకా ఎవడు మాట్లాడ్డలాగా యేసయ్యే, ఇదిగో ఈ బైబిల్ తీసుకొని బైబిల్ ఇచ్చాడు. ఈయనకు ఆ ఆ ఈ కూడా రాదు, పలక పట్టుకొని స్కూల్కు పోనే లేదు, ఏమీ తెలియదు. ఇచ్చాడు కదా పెద్ద ఆయన తీసుకున్నాడు. తర్వాత ప్రార్థన మొదలుపెట్టాడు. యేసు స్వామి నన్ను పిలిచావని ఆ పెద్ద ఆయన చెప్పాడు, నువ్వెవరో నాకు తెలియదు, ఈ పిలవటం ఏంటో తెలియదు, సేవ చేయమంటున్నావు, సేవ అంటే ఏంటో తెలియదు, అది నువ్వెవరో నాకు తెలియదు, ఎందుకు పిలిచావు అని అంటే ఊరికే బైబిల్ the Bible the Bible the అని అనిపిస్తూ ఉంది. నాకు చదివే రాదు కదా, అంతలా బుక్ ఇచ్చాడు, నేను చదవలేదే, నాకు రాదు, చదువుకోలేదు నేను, అయినా సరే తీయాలి తీయాలని ప్రేరేపణ కలిగితే ఆది కాండం ఒకటి ఒకటి తీశాడు. దాన్ని చూస్తుంటే చెవుల్లో కళ్ళు ఆ అక్షరాల మీద పడుతున్న ప్రకారంగా చెవుల్లో ఏదో స్వరం వినబడుతూ ఉంది. ఆయనకు తెలియకుండానే చదివేస్తున్నాడు. ఆది యందు దేవుడు ఆకాశములను భూమిని భూమి ఆకాశములను సృజించాడు. అరే ఇదేంటి నేను చదువుతున్నానేంటి అని ఈ బైబిల్ పట్టుకొని పోయి పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాడు. ఇది ఇది చూస్తుంటే ఇట్లాగ అనాలనిపిస్తుందండి నాకు, ఆది యందు దేవుడు భూమి ఆకాశములు అంటే. కరెక్ట్ రా, కరెక్ట్ చదివావు నువ్వు. అవునా, నేను ఇలా కరెక్ట్ చదివా, దేవుడు నీకు చదువు ఇచ్చాడు అని. అలాగ తర్వాత ఆయన గొప్ప ప్రసంగికుడైపోయినాడు. అంటే చదువుకోని వాళ్ళకి చదువిచ్చే దేవుడు యేసయ్య. ఏలూరులో అన్నమ్మ అన్నామణి అని ఒక సహోదరి ఉంది, ఏలూరు మన అగాపే సంఘమే. ఆమె కూడా పలక బలపం పట్టుకొని బడికి పోనే లేదు, కానీ ప్రణాళిక గ్రంథాలన్నీ చదివింది. ఎట్లా చదివామమ్మా అంటే, ఏమో అన్నయ్య, మరి మా అన్నయ్య ఇన్ని పెద్ద పెద్ద పుస్తకాలు రాశాడు, చదవకపోతే నా బ్రతికెందుకని ప్రార్థన చేసుకొని బుక్ తెరిచిందట. తెరిస్తే అర్థమవుతుంది, నోటికి మాటలు వచ్చేస్తున్నాయి. తర్వాత వెరిఫై చేసుకుంది, ఇలా ఈ వీటిని చూస్తే ఇలాగ చదవాలనిపిస్తుంది, ఇది కరెక్టేనా అంటే కరెక్టేనని చెప్పారు కొంతమంది. ఇంకెందుకు నాకు చదువు వచ్చేసింది, ఏసై ఇచ్చేసాడని మొత్తం యుగాంతం మొదలుకొని ప్రణాళిక గ్రంథాలన్నీ చదివి ఇంకా ఉన్నది ఆమె మన ఏలూరులో మొన్న కూడా కలిసింది. అయ్యా లాడ్జ్కి వచ్చి ప్రార్థన చేయించుకుంది అన్నమ్మ, అన్నామణి అయితే అన్నమ్మ అంట. వాళ్ళ కుటుంబం అంతా దేవుని సేవ కొరకు ఒక స్తంభం.
నేను అందుకే చెప్తాను, ఇంగ్లీష్ పుస్తకాల అమ్మో నేను చదవలేను అనుకోకండి. ఏబిసిడీలు వస్తే చాలు, మీరు మొండికేసి మీరు చదవడం మొదలు పెట్టండి, మీ ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా ఇంప్రూవ్ అయిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేను ప్రాక్టికల్గా ఇట్లాంటి సాక్ష్యాలు యాభై మంది కంటే ఎక్కువ చూసా. చదువుకోలేదు, బడికే పోలేదు, అద్భుతమైనటువంటి ప్రసంగాలు చేస్తారు, గ్రంథాలు చదివారు, ఎంత జ్ఞానం. పాస్టర్ పిఎం శామ్యూల్ గారు, ఆయన మా ఐపీసీ స్థాపకుడు. ఆయన జర్మనీలో, ఫ్రాన్స్లో, అమెరికాలో, ఎన్నో యూరోపియన్ కంట్రీస్లో ఆయన సంఘాలు స్థాపించాడు. అక్కడ పోతే ఇంగ్లీష్లో ప్రసంగాలు చేసేవాడు. ఆయన ఏం చదివారంటే మలయాళం మీడియంలో ఏడో క్లాస్ చదువుకున్నాడు ఆయన. <laughs> మలయాళం మీడియం ఏడో క్లాస్ చదువుకున్నాడు. ప్రపంచానికి గొప్ప వెలుగుగా దేవుడు ఆయనను వాడుకున్నాడు. మీరెవరు డిస్కరేజ్ కావద్దని నేను చెప్తున్నా. అది మీకు ఎందుకు చెప్తున్నానంటే, నాకేం తెలుసు, నాకు చదువు రాదు, అయ్యో అట్లాంటి మాటలు మాట్లాడొద్దు.